ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ కథ చెప్తే, ఇది నేను రాసింది. ఆ కథ పేరు ఏంటంటే, కథ పేరు చెప్తే తెలిసిపోతుంది ముందే, అందుకే చెప్పను. ఒక 4 పావురాలు ఉంటాయి. ఆ 4 పావురాలు ప్రతిరోజు అక్కడక్కడ ఎగిరి గింజలు కావలసినవి తెచ్చుకొని తిని, మళ్ళీ సాయంత్రం అవగానే అన్నీ ఒక చెట్టు మీదకి వచ్చి కూర్చొని చాలా రిలాక్స్డ్గా మాట్లాడుకుంటూ పాడుకుంటూ ఇట్లా కొన్నేళ్ళుగా జరుగుతుంది. కానీ ఒక పర్టికులర్ డే అన్ని పావురాలు వచ్చి కూర్చున్నాయి, కానీ ఒక్క పావురం రాలే. ఆ నాలుగింటిలో ఆ ప్లేస్ అట్లా గ్యాప్ ఉండిపోయింది. మిగతా పావురాలను చూసే ఎక్కడ పోయింది ఇది, ఇంకా రాలేదు, అది బతుకుందా లేదా అన్నీ వెళ్ళి ఎక్కడెక్కడో తిరిగి ఆ పావురం కోసం సెర్చ్ చేసి వచ్చాయి. ఎందుకంటే కొన్నేళ్ళుగా అది వచ్చి పక్కన కూర్చుంటుంది, అది మంచిగా మాట్లాడుతుంది, వాటెవర్. ఆ తర్వాత ఒక 1 డే అవుతుంది, 2 డే అవుతుంది, ఇవి కొంచెం టెన్షన్ పడతాయి. ఒక 3-4 డేస్ అయిన తర్వాత అసలు ఎక్కడ పోయింది ఇది అని ఫస్ట్ పావురం అంటది. సెకండ్ పువ్వు మనం ఏమన్నా తప్పు చేశామా, అది మనతో రావడం లేదంటది. ఆ నాలుగో పావురం అంటది, ఒక్క నిమిషం పైకి చూడండి మీరు, మనం ఎక్కడెక్కడో ఎతకం కానీ పైన ఎతకడం లే. పైకి చూస్తే పై కొమ్మ మీద కూర్చొని ఉంది, అట్లా ఆకాశం వైపు తలబెట్టి కొంచెం వెరైటీగా పోజు కొడుతున్నట్టు కనిపించింది. అప్పుడు మొదటి పావురం అడిగింది, ఏమైందంటే నిన్నగాక మొన్న ఆగస్టు 15 అంట. సో ఆగస్టు 15 రోజు ప్రధాని వదిలేసిన పావురం అది. ఎప్పుడైతే ప్రధాని దాన్ని వదిలేసిండో అది చాలా స్పెషల్ పావురం అయిపోయింది. తనకు చిన్న ఈగో వచ్చింది. ఇది నేను అప్పటి నుంచి అది మనతో కలవడం లే. సో జ్ఞానోదయపు కథల పేరు మీద రాసిన ఒకానొక కథ ఇది, ప్రధాని వదిలేసిన పావురం. ఇది చిన్న కథ, బట్ అర్థం చేసుకున్న వాళ్ళకి అర్థమవుతుంది ఇందులో ఉన్న క్రక్స్. ఎందుకంటే అప్పుడున్న జ్ఞానోదయపు కథల్లో ఏది కూడా ఇమాజినేషన్ కాదు. పావురం కథ ఇమాజినేషన్ అయ్యచ్చు, దాని మూలంలో జీవిత సత్యం ఉంది. అర్థం చేసుకున్న వాడికి అర్థమవుతుంది, అదే మిగతా వాడికి పావురం కథ చేలో కోయి బాత్ నహీ. విషయం ఏంటంటే ప్రతి మనిషి ప్రత్యేకత కోసం పాకులాడుతున్నాడు, ప్రతి మనిషి గుర్తింపు కోసం ప్రాకులాడుతున్నాడు. గుర్తింపు కోసం ప్రాకులాడుతున్నాడు కరెక్టే. ఆ గుర్తింపు గుర్తింపు గలవాడు ఇవ్వాలని కూడా కోరుకుంటున్నాడు. ఇప్పుడు ఎవడో దారిన పోయే దానే వచ్చి నువ్వు చాలా మంచివాడివి అని గుర్తిస్తే అంత కిక్ రాదు. అదే ఆ ఊరు ఎమ్మెల్యే వచ్చన్నాడు అనుకో, ఆ ఎమ్మెల్యే ఎలాంటి వాడైనా పర్వాలే, కానీ ఎమ్మెల్యే గుర్తిస్తే నీకు అది నీకు సంతోషాన్ని ఇస్తుంది.
అందుకే అవార్డుకి అంత ఇంపార్టెన్స్ ఉంది. Because నిన్న ఒక విషయం చెప్పాను, నా జీవితంలో అవార్డు తీసుకోవాలనుకుంటున్నా, అదే నా జీవితాశయం అని నిన్న ఎవరో ఒక యూట్యూబ్ మిత్రుడు చెప్తే నేను ఆశ్చర్యపోయినా. అసలు చాలాసేపు విని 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 ఫైనల్గా నేను అతనితో చెప్పాను, ఇప్పుడు అవార్డు తీసుకోవడం అది whatever it may be, వాళ్ళ అవార్డు కమిటీ వాళ్ళు నీకు ఫోన్ చేసి ఇగో ఇక్కడ సులభ్ కాంప్లెక్స్ దగ్గర మీరు రండి 10:30కి, మేము వచ్చి ఒక కవర్లో అవార్డు పెట్టించేసి వెళ్ళిపోతాము అని చెప్తారనుకో. అదే తర్వాత సభా వేదిక అట్లాంటివి ఏముండవు, అవార్డు తీసుకుంటాం అంటే చల్ అటు ఎట్లా తీసుకుంటారా, అవార్డు తీసుకోవాలంటే జనాలు ఉండాలి. బేసికల్లీ నువ్వు అవార్డు తీసుకోవట్లే, నువ్వు గుర్తింపు తీసుకుంటున్నావు. అందరిలో నేను స్పెషల్ అని చెప్పాలనుకుంటున్నావు, నీ ఒక కిరీటం లేని మహారాజులాగా రోడ్డు మీద తిరగాలనుకుంటున్నావు. అది చెప్పు కదా. అది చెప్పకుండా జస్ట్ పై పైన నువ్వేదో I just want to get an award, అదంతా బక్వాస్. అది జనాల చెవిలో పూలు పెట్టడం అంతే. సో ఎట్లయితే ఆ పావురం తాను స్పెషల్ అని తెలుసుకొని తన యొక్క సహజమైన మిత్రుల నుంచి సపరేట్ అయిందో, మీరు సరిగ్గా చూడండి, everyone is separating from his original state. అక్కడి నుంచి ఏదో ఒక ప్రత్యేకమైన ఒక ఫ్రెండ్స్ మధ్యనో లేకపోతే ప్రత్యేకమైన వాతావరణంలోనో ఒక స్పెషల్ చాంబర్, అంటే because of the world ఇటువంటి ఆలోచనలు వస్తే తప్పు పనట్లే. నేను ఒకటైతే చెప్పగలను, ఉపయోగం అయితే లేదు. కొన్ని అవసరాలు తీరుతాయి. ఇప్పుడు అంతెందుకు, ఇప్పుడు యూట్యూబ్ చేస్తుంటే నాకే ఎవరో పళ్ళు తెచ్చిస్తారు, అది కోరిక వల్ల కాదు, ఏదో జరుగుతుంది అంతే తప్ప వాటి కోసమే చేస్తే ఇరుక్కుపోవడం. నేను చాలాసార్లు చెప్పాను కదా, ఈ భూమి మీద రియల్ సెల్ ఒకవేళ గుర్తింపు అంటూ వస్తే రమణ మహర్షికి వచ్చినటువంటి ఆ సహజ సుగంధం లాంటి గుర్తింపు వస్తే ఎంత బాగుంటుంది అసలు. ఆయన కోరుకోలేదు, అది ఉన్నా ఓకే, లేకపోయినా ఓకే, జనాలు వచ్చినా ఓకే, రాకపోయినా ఓకే, ఆయన ఎవరి కోసం ఎదురు చూడడు. తద్వారా అది ఎప్పటికీ పోదు, ఇంకా it stays. అట్లా కాకుండా నువ్వు దానికోసం ప్రయత్నం చేసి ప్రాపగండ చేసి విజిటింగ్ కార్డులు ఇచ్చి నువ్వు యూట్యూబ్లో నీ గురించి గొప్పలు చెప్పించుకొని ఇవన్నీ చేసిన తర్వాత ఏదన్నా వచ్చినా అది ఎక్కువసేపు నిలబడదు అది. సో గుర్తింపు కోసం తహతహలాడడం అన్నది ఒక వింత వ్యాధి. ఉండొద్దనట్లే, అది లేకపోయినా పర్వాలేదని తెలుసుకుంటే సరిపోతుంది. గుర్తింపు రాని తప్పేముంది, నువ్వు మంచి పాట పాడే 100 మంది చప్పట్లు కొట్టారు, ఎవరు నీకు అవార్డు ఇస్తారు తీసుకో. కానీ ఆ అవార్డులు ఇరుక్కోకు, ఇంకొక అవార్డు కోసం ట్రై చేయాలనుకోకు, నువ్వు జస్ట్ పాడుతూ ఉండంతే. నిన్న నేను బాలాజీ వెంకటేష్, నిన్న శివరాత్రి కదా, అట్లా పార్క్కి వెళ్ళి నైట్ 11 o'clock హఠాత్తుగా నేను బాలాజీ వచ్చిన కథ ఇప్పటికిప్పుడే వచ్చింది అని చెప్పుకున్నాం కథ.
అదేంటంటే అందరూ రకరకాల దేవాలయాల్లో అందరూ పాడుతూ ఉంటారనమాట. పాడుతూ ఉన్నప్పుడు పైన పార్వతీ పరమేశ్వరులు <laughs> చూస్తూ ఉంటారు. పార్వతి అంటది, ఎంతమంది భక్తులు ఉన్నారు, నిజంగా గ్రేట్ అండి, నిజంగా మనకు మంచి భక్తులు ఉన్నారంటే, ఎవరు మంచి భక్తులో ఎవరు చెడ్డ భక్తులో ఒక్క సెకండ్ రుజువు చేస్తూ ఉండు అని కరెంటు తీసేసాడంట. కరెంటు తీసేయగానే అరే కరెంటు పోయిందని పాడడం ఆపిన వాళ్ళంతా 99% మంది ఉన్నారు. కరెంటు ఉందో లేదో పట్టించుకోకుండా పాడుతున్నవాడు ఒకడు ఉన్నాడు. అతని వైపు చూపించి ఇతనే నా నిజమైన భక్తుడు, మిగతా వాళ్ళంతా గుర్తింపు కోసం పాడుతున్నారు అన్నాడంట. సో అట్లా నేను చూసిన చాలా ఇన్సిడెంట్స్. అంటే ఇప్పుడు ఏమి వద్దు అనడం వెనుక ఏదో అసహనం లేదు, లేదా మనకు చేతకాదన్నట్టు కాదు. అనుకుంటే ఏదైనా చేయొచ్చు, చేస్తున్నాం కూడా. కానీ అది లేకపోయినా పర్వాలేదన్న ఒక స్పృహ మాత్రం 100% కలిగింది. నేను యాక్చువల్గా మీకు ఏదైనా చెప్తున్నంటే ఇది ఒక్కటే, ఏదైనా తీసుకోండి, కష్టపడండి, ట్రై చేయండి, సాధించండి, కార్లు కొనుక్కోండి, ఎవ్రీథింగ్ do. కానీ అవి లేని రోజు బాధపడితే జీవితం మీకు అర్థం కానట్టు. అవి గనక లేకపోయినా ఉన్నా మీ యొక్క స్థితిలో ఏ మార్పు లేని స్థితి లేదని మీరు గుర్తించినప్పుడు మీ జీవితంలో ఒక అద్భుతం జరిగినట్టు. మిరాకిల్ ఆఫ్ మిరాకిల్స్ అంటే ఇదే. నిన్న ఒక అద్భుతమైన ఇంట్రెస్టింగ్ కాన్వర్సేషన్ జరిగింది, రికార్డ్ చేయలేదు కానీ, ఎందుకంటే శివరాత్రి పాటలు పాడుతున్నారు. ఒకవేళ నేను రికార్డ్ చేసినా మీకు పాటలు తప్ప ఏమి వినబడవు, అంత గట్టిగా పాడుతున్నారు. సో దాని క్రక్స్ నేను తర్వాత ఎప్పుడన్నా మళ్ళా సందర్భం వచ్చినప్పుడు మాట్లాడతాను, ఎందుకంటే అది పక్కన ఎవరో మాట్లాడుతూ ఉంటేనే దానికి కిక్ వస్తుంది, ఊరికి ఇట్లా ఏకాంతంగా చెప్పేది కాదు. అంటే వై అంటే India is so profound in few aspects, ఎందుకు ఇంత ఒక మిస్టీరియస్ నేల ఇది. ఆ తర్వాత ఇండియాలోనే కనిపించే లేదా చూడ్డానికి యాన్షియంట్గా లేకపోతే మిడియవల్గా లేకపోతే మూఢనమ్మకంగా కనిపించే విషయాల్లో కొన్ని రహస్యాలు ఉన్నాయి. ఈవెన్ ఓషో ఒకానొక స్పీచ్లో చెప్తాడు, హమ్ ఐసా మత్ సమజ్నా కి బుజుర్గ్ కుచ్ నహీ జాన్తే థే అంటాడనమాట. అంటే ముసలోళ్ళు కదా, వాళ్ళకి ఏం తెలియదు, నీ కంప్యూటర్ తెలుసు, మొబైల్ తెలుసు, ఫ్లైట్ ఎక్కడం తెలుసు, ఇంగ్లీష్ తెలుసు, వాళ్ళకి ఏం తెలియదు, మూల కూర్చున్నారు అనుకోవద్దు, ఓ భీ కుచ్ జాన్తే థే.
वो जीवन का मूल जानते हैं और हम कुछ नहीं जानते అంటాడు. సో వాళ్ళకి తెలిసింది కొంచెమే, ఆ కొంచెము జీవించడానికి ఉపయోగపడుతుంది. మిగతా మనుషులకి అంత తెలుసు కానీ అది పరిశాన్ కావడానికి తప్ప జీవించడానికి ఉపయోగపడదు. టిక్ not హన్ అన్నాడు. నిన్ననే ఎవరో మెసేజ్ పెట్టారు, ఎంత బాగుందో. అందరూ జీవితాన్ని ప్లాన్ చేసుకోవడంలో పర్ఫెక్ట్ కానీ జీవించడంలో అందరూ విఫలమవుతున్నారు అంటాడు. అందరూ రేపు ఎట్లుండాలి, నిన్న బాలేం కాబట్టి రేపు బాగుండాలనుకుంటుంది, కానీ బాగుండడానికి బాగుండకపోవడానికి అతీతంగా ఈ క్షణం ఉందని అత్యంత అరుదుగా భూమి మీద గుర్తిస్తాడు ఒక మనిషి. అట్లాంటి వాడిని మనం యోగి అంటున్నాము, లేకపోతే అట్లాంటి వాడు ఆకర్షిస్తాడు. సో ప్రధాని ఎగరేసిన పావురం కాకండి. రీసరస వయసు.